నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి కారు కింద సింగయ్య అనేటటువంటి వ్యక్తి పడి మరణించాడు. అది తెలిసి కూడా, కావాలని తెలిసి కారు కింద పడ్డాడని తెలిసి కూడా పోనీ అని చెప్పడం వల్లే ఇది జరిగిందంటూ ప్రభుత్వం తరపున వాదనలు వినిపిస్తున్నటువంటి ఆరోపణలపైన మొన్ననే హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. కారులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు కారు యాక్సిడెంట్కి వాళ్ళు ఎలా బాధ్యులు అవుతారు? దానికి ఏమైనా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? వారు ఎలా బాధ్యులు అవుతారు? బస్సు ఇప్పుడు వెళ్తుంది, యాక్సిడెంట్ అవుతుంది. బస్సు యాక్సిడెంట్ అయ్యేటప్పుడు బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు దానికి బాధ్యులు ఎలా అవుతారు? అవుతారా? లేదు లేదు, అది వేరు ఇది వేరు, కావాలని ఇక్కడ చేశారు, నిర్లక్ష్యంగా వ్యవహరించారు, పడ్డాడని తెలిసి కూడా పోనీ అని అనటం వలన ఈ ప్రమాదం జరిగింది, లేకపోతే ఇలా అవ్వదు, కాబట్టి బాధ్యులే అవుతారు అనేటటువంటి విధంగా వాదనలు ఆరోపణలు వినిపిస్తే దానికి ఈ విధంగా కోర్టు కూడా ఘాటుగా వ్యాఖ్యానించింది. అక్కడ ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు ఎలా బాధ్యులు అవుతారని. అయినా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి వాహనం తీసుకువెళ్ళిపోయారు, అలాగే చెక్ చేయించారు, అలాగే ఫోరెన్సిక్ చెక్ చేయించారు, అదే వాహనం అని చెప్పారు. ఆ కారు టైరు చెక్ చేయాలి, అతని వేలు ముద్రలు కూడా చూడాలి అనుకున్నాం ఇంతకుముందే, కానీ అది చేశారో లేదో తెలియదు. అయితే దీనిపైన మాత్రం నిరంతర వార్తా ప్రక్రియ ప్రచారానికి మాత్రం బాగా ఉపయోగపడుతోంది. కేసులో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ ఏమీ అయిపోదు, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ప్రచారానికి మాత్రం బాగా చక్కగా ఉపయోగించుకుంటున్నారు. అయితే ఈ సిచ్యువేషన్లో తాజాగా జగన్ వేసినటువంటి క్యాష్ పిటిషన్ పైన కౌంటర్ వేయమని అంటే సింగయ్య రోడ్డు ప్రమాదం కేసులో ప్రభుత్వానికి పెద్ద ఎదురు దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. ఏంటంటే విచారణపై స్టే విధించింది. ఈ కేసులో తదుపరి చర్యలు నిలిపివేస్తూ హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. ఎందుకు వీళ్ళు గడువు అడిగారు, కౌంటర్ వేయమంటే క్యాష్ పిటిషన్ పైన కౌంటర్ వేయమంటే గడువు అడిగారు. అయితే కౌంటర్ దాఖలకు 2 వారాల సమయం కోరారు. ఏజీ 2 వారాలకు వాయిదా వేస్తూ అప్పటిదాకా దీనిపైన విచారణ నిలిపివేయాలని ఆదేశించింది హైకోర్టు. నమస్తే.